స్వామి గారు చెప్తుంటే నాకే కళ్ళ నీళ్ళు తిరిగాయి. ఎందుకంటే గతంలో తిరుమల కొండపైన ఉన్నటువంటి అన్నమాచార్యుల వారి ఇల్లును కూల్చేశారు. మన అన్నమయ్య కీర్తన కోరుకుంటున్నాం కానీ అసలు అక్కడ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోం. ఇది చేసినప్పుడు మేము చాలా బాధపడి వాట్సాప్లో కూడా పెడతాం కదా, తిరుపతి వెళ్ళి పోరాడలేకపోయామని చెప్పి బాధ ఇప్పుడు నాకు కూడా ఉంది. కానీ ఆ అన్నమాచార్యుల వారి గృహాన్ని కూల్చినప్పుడు ఆ స్వ అన్నమాచార్యుల వారి యొక్క కుటుంబ సభ్యుల తరపున పదకొండు లక్షల సంతకాలు సేకరించి రథయాత్ర చేసినటువంటి వ్యక్తుల్లో ఇద్దరు వ్యక్తులు మన మధ్యన ఉన్నారండి. ఆ వ్యక్తులు మనం పరిచయం చేసుకుందాం. మొదటిగా త్రిమూర్తులు గారు. త్రిమూర్తులు గారు అంటే ఇలా రండి సార్. పదకొండు లక్షల సంతకాలు సేకరించడం అంటే చిన్న మాట కాదండి అది. అలాగే రమణ గారు రండి సార్. రమణ గారు అంటే వాళ్ళని చూసి మనం చేయలేకపోయాం, అయినా కానీ గర్వపడుతున్నాం. ఒక అన్నమాచార్యుల గారి యొక్క గృహాన్ని పడిగొట్టేసి అక్కడ ఆ ఇల్లుని పాడు చేసినప్పుడు అందరం అయ్యో పాపం అనుకున్నాం. కానీ పదకొండు లక్షల మందితో సంతకాలు సేకరించి రథయాత్ర చేసి మూడు నెలలు రథయాత్ర చేసి ఈ అన్నమయ్య కళాక్షేత్రం కమిటీ తరఫునే చేసినప్పుడు ఈ పదకొండు లక్షల సంతకాలు సేకరించడంలో ఈ ఇరువురు కూడా ముందుండి ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. కాబట్టి వారందరికీ కూడా మనం చాలా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే అన్నమయ్య కీర్తన మనం పాడిస్తున్నాం కానీ ఆయన గురించి ఇప్పుడు కూడా ఆలోచిస్తున్నా. ఒక్కసారి కలసాలి అందరూ గట్టిగా జై శ్రీరామ్, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.
అయితే చాలా ఎక్కువ మంది కార్యక్రమానికి వచ్చి ఉన్నారు. కాకపోతే కొన్ని కారణాల వల్ల రేపు భీష్మ ఏకాదశి ఈ కార్యక్రమాలు కూడా కొన్ని మనకి అడ్డేశాయి. ప్రతి గ్రామం మేము ప్రారంభ తిరుమల తిరుపతి దేవస్థానం లాగా మనకి అఖండ మూడు వందల అరవై నాలుగు రోజులు సంకీర్తనిచ్చి మన మహిళలతో ఈ జిల్లా కాకినాడ జిల్లా అంతా మారుమోగాలని ఆలోచనతో కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో కొన్ని ప్రతి మండలానికి కూడా కన్వీనర్లు వేసుకుంటూ అప్పుడే పెద్ద కార్యక్రమం అన్నవరంలో చేయడం జరిగింది ఒక వెయ్యి మందితో. తిరుపతిలో ఒక ఇరవై వేల మందితో స్వామి పిలుపునిస్తే మేము అందరం కూడా వెళ్ళడం జరిగింది. ఇది చాలా ప్రాసెస్. అందరూ కూడా వెళ్ళి కళ జిల్లా కళాకారులందరూ కూడా వెళ్ళి అక్కడ పెద్దలు, మన జిల్లా పెద్దలైనటువంటి కూటమి ప్రభుత్వం మేము రిప్రజెంటేషన్ గా వినతి పత్రాలు ఇవ్వడం అన్ని జరిగాయి. జరిగి ఈ కార్యక్రమం ఇక్కడ గోపాల బాబా గారి ఆశ్రమంలో ఈ రకమైనటువంటి పిఠాపురం ఆధ్యాత్మిక పర్యటన కేంద్రమైనటువంటి పిఠాపురం ఈ కార్యక్రమం జరగాలని మా అందరి సంకల్పంతో స్వామివారి ఆదేశాల మేరకు ధర్మవరాన్ని ప్రెస్ మీట్ ఇచ్చి ఇక్కడ కార్యక్రమం జరిగింది. అయితే కార్యక్రమంలో కొన్ని, ఎందుకంటే మండల కన్వీనర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది, కొంతమందిని మేము నిర్మించడం జరిగింది. అది స్వామిగారి ద్వారాగా వారు ఇప్పుడు వారు ప్రకటించబడతారు. వారు పిఠాపురానికి ప్రత్యేకంగా పిఠాపురానికి మాకు దాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు వీళ్ళందరూ కలిసి మాకు అప్పచెప్పినటువంటి ఎడ్డల ప్రభాకరరావు గారిని ఇక్కడ అన్నమయ్య కళాక్షేత్రం నుంచి ఇక్కడ కన్వీనర్గా నిర్మించడం జరిగింది. స్వామి గారు ఇప్పుడు వారికి సాలువతో సత్కరించి మిమంటోను అందజేస్తారు. విజయశంకర స్వామి గారు రండి, సాలువ ఇలాగా ఆ మిమంటో బాబు మిమంటో అలా ఇచ్చేయండి. పిఠాపురం అన్నమయ్య కళాక్షేత్రం పిఠాపురానికి కన్వీనర్గా వారు నియమించడం జరిగింది. వారు సామాజిక స్పృహతో ఇలాంటి కార్యక్రమాల్లో ఎప్పటి నుంచో పాల్గొంటున్నారు. వారిని కూడా మేము ఈ కార్యక్రమం ద్వారాగా ఈ యొక్క మీ అందరికీ కూడా భజన గురువులకి, కళాకారులకి పరిచయం చేయడం జరిగింది. అలాగే తదుపరి ఆధ్యాత్మిక గురువులైనటువంటి భజన పితామహుడు నరస భాస్కర్రావు గారు ఎక్కడున్నా వేదిక పైకి రావాలండి. భజనల తరపున అంటే ఎంత పితామహులంటే ఎనభై సంవత్సరాల వయసులో, ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఈవేళ కూడా కంచు కంఠంతో వారు పాడుతుంటే వారు ఈ భజనలు చేస్తున్నటువంటి సేవ ఇవాళ ఆరు గంటలకు వచ్చారు ఈ ఆశ్రమంకి, మేము ఏడు గంటలకు వచ్చాం. చూసారా, వారికి ఇచ్చినటువంటి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి శక్తి అమోఘం, అద్భుతం. వారిని కూడా ఆ దేవుడు చల్లగా చూడాలని, సత్యదేవుడు గోపాల బాబా గారు చల్లగా చూడాలని కోరి ప్రార్థిస్తున్నాను.
నిజమండి, ఇవన్నీ చక్క పెట్టుకొని మైక్ సెట్ ఇవన్నీ తీసుకురాదంటే ఆరు గంటలకు ఇక్కడికి వచ్చేసి ఏం లేవని చెప్పి మాకు ఫోన్ చేస్తారండి. మాకు ఆశ్చర్యం వేసింది, ఆరు గంటలకు ఎవరు వస్తారులే అనుకున్నాను. అలాంటిది పది మందిని తీసుకుని వస్తారండి ఆ వయసులో కూడా. కాబట్టి గేటు కూడా తీసుకుంటారు, వీళ్ళకే గేటు తీసుకుంటారు ఆరు గంటలకు అనమాట. అంత గొప్పగా వచ్చారు. నిజంగా ఈ వయసులో ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన అదృష్టంగా భావించాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వెళ్ళండి భాస్కర్ గారు, మీరు నడాలి ముందుకి. అలాగే పిఠాపురం మండలానికి మన కోలంక గ్రామస్తులు యువకులు మిరియాల వీర వెంకటరమణ గారు ఈ యొక్క పిఠాపురం మండలానికి కన్వీనర్గా, అంటే యువత చేతిలో ఉండాలి వ్యవహారం, వాళ్ళే తిరగగలరు.